నేను చెప్తున్నా కదా, వ్యతిరేకత డైవర్ట్ చేసేందుకు ఆరోపణలు, క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తా, అసభ్య ప్రచారాలకు లీగల్ నోటీసులు పంపుతా, ఎంపీ అనిల్కు మాజీ మంత్రి హరీష్ రావు వార్నింగ్ అంటూ కూడా. హరీష్ రావు లాంటి నిజమైన నికార్సైన నేత నేను చూసిన మంచి లీడర్ అయితే ఈయననే. ఎందుకు నేను చెప్తున్నా అంటే, నిన్న ఎవరు మంత్రి కొండా సురేఖ, మీ అందరికీ తెలుసు కదా, కొండా మురళి, కొండా సురేఖ ప్రస్తుతానికి మినిస్టరు, వారిని ఏదో సోషల్ మీడియాలో ఏదో అన్నారన్న చిన్న బాధ కన్నీళ్లు పెట్టింది ప్రెస్ మీట్ పెడితే. ఎంబటే హరీష్ రావు గారు, అక్కా స్వారీ, మా పార్టీ తరపున లేదా సోషల్ మీడియా తరపున ఏదన్నా జరిగితే క్షమించు, చింతిస్తున్నామని చెప్పిండు. ఇంకొక దాంట్లో తన ట్విట్టర్లో నాకు చాలా బాగా నచ్చింది ఏం తెలుసా, మనం ఏంది అంటే కొన్ని కట్టుబడి ఉండాలి అంటూ కూడా చెప్పిండు. నిజంగా ఇలాంటి లీడర్ ఉండాలి రా భయ్ తెలంగాణకు. హరీష్ రావు అంటే లీడర్ అసలు చాలా అవసరమైన, ఈయన చాలా అవసరం తెలంగాణ ప్రాంతాలకు. హరీష్ రావు అనే వ్యక్తి చాలా అవసరం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తాను స్పందించే తీరు కానీ, తను వ్యవహరించే కానీ, తను చేసే ధర్నాలు, రాస్తారోకోలు చాలా అద్భుతం. నేను చెప్తున్నా కదా, హరీష్ రావు అనే వ్యక్తి చాలా అవసరం తెలంగాణ ప్రాంతానికి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేటీఆర్ అనే పర్సన్ నిజంగా కూడా తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్ ఆయన. ఇగో కేటీఆర్ అనేట ఆయన, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఈ ముగ్గురు మనకు చాలా అవసరం. తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అవసరం. మీరు ఏమన్నా అనుకోరు. బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి అవుతుండే, అనవసరంగా కాంగ్రెస్లోకి వచ్చిన నన్ను ఎవ్వడు దెక్కలేరు. కార్యకర్తలతో ఎమ్మెల్యే రాజగోపాల్, నిన్నెవడు దెక్కుడు కాదన్న, అసలు ఎవడు ఎవరిని దెక్కలేడు మీ దాంట్లో. నిన్న ఒక ఎమ్మెల్యే ఒక కాడికి పోయిండండి. ఆ ఎమ్మెల్యే ఒక కాడికి పోయి ఏం చేసిండంటే ఒక కార్యక్రమానికి పోయిండట. చుట్టుముట్టు ఎమ్మెల్యే పోతే వాళ్ళ పార్టీలో 10 మంది ఎంపీలో, జెడ్పీటీసీలో, లేకపోతే వాళ్ళు వీళ్ళు కలిస్తే అందరు వస్తారు. ఏదో పని మీద పోయిండట ఓ గ్రామానికి. మరి ఆడ ఏం జరిగిందో మనకు తెలియదు కానీ మొత్తం చూస్తే గన్మెన్లు పోలీసులు తప్ప ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు లేడట ఎమ్మెల్యే చుట్టూ. ఇజ్జత్ పోయింది. ఇక ఇంకొక మంత్రి ఇంకొక కాడికి పోయిందట. అది అధికారిక కార్యక్రమం ఏ కార్యక్రమం కానీ వాళ్ళ యొక్క అధికారులు తప్ప ఈ మేడం తప్ప ఎవరు లేడట. ఇటు చూసి ఇటు చూసి ఇటు చూసి ఇటు చూసి మెడలు తిప్పి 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 ఇవన్నీ నొత్తానేట తప్ప ఇక అసలు ఎవ్వరు దెక్కలేడట. ఇలా నాకు తెలిసి రేపో ఎల్లుండో ఈ వారంలో పండుగలో మాత్రం అందరికీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు తెలంగాణ హైడ్రా బాధితులు, మూసీ బాధితులు సమర్పయామి, మీకు మంచిగా అన్నీ రెడీ చేస్తారు చూడు. మీరు త్వరలో భరతనాట్యం చేపిస్తారు. నేను చెప్తున్నా కదా, ఉరికిచ్చి ఉరికిచ్చి మొల్ల పొలిమర్రలు దాటనీయపోతాడు. మంత్రులు మాత్రం పుసుకున మొకాన పోయిర్రి, కోడిగుడ్డులు చెప్పులు చాలా రెడీగా ఉన్నాయట. నేను చెప్తున్నా పుసుకున కాంగ్రెస్ మేము అది దాన్ని పోయేటోళ్ళు. ఇగో చూడు, ఈయన ఎవరు రాజగోపాల్ రెడ్డి ఎవరు దేక్తలేడని ఈయననే కాదు, అందరి వాదన ఇది. ఓ కాడ మందు సిట్టింగ్ కాడ కూకొని ఎంతమంది వాళ్ళ 6 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, ఆయన ఒక ఆయన ఎమ్మెల్సీ, వీళ్ళందరూ సిట్టింగ్ వేసి ఓ ఫంక్షన్ కాడికి పోయిన కాడ ఏందిరాబాయ్ మనల్ని మనం దేకుండా తప్ప ఇంకోటి ఎవరు దేక్తలేడు అంటున్నారట. అంటే అర్థం చేసుకోరు తెలంగాణ ప్రాంత ప్రజలలో ఎంత చైతన్యం ఉంటుంది. నేను మొదటి నుండి చెప్తున్నా, నేను వ్యతిరేకత మొదలు పెట్టిన తర్వాత నాది ఏంది అంటే అదృష్టమైన కాలంటారు, లెగ్ అంటారు, లక్కీగా నేను చెప్తున్నా కదా, నేను ఎక్కడ పోరాటం చేసినా అది సక్సెస్ఫుల్ అవుతుంది.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా వీళ్ళందరూ ముచ్చట పెట్టుకుంటా ముచ్చట పెట్టుకుంటా ఆడ కూకున్నారట. అరే ఏంది భయ్ ఇది, ఏం కథ, ఏం జరుగుతుంది, ఏంది కథ అంటే మినిస్టర్ ఏమో ఏమో మేమే మినిస్టర్ ఏంది సంగతి, ఆగురా భయ్ కొంచెం ఇంత సోడాదేరా అంటుండట. ఇక అర్థం చేసుకోరు, వాళ్ళని ఎవ్వరు దేకపోయేసరికి వాళ్ళకే పిచ్చిలు ఎత్తాంది. నేను మినిస్టర్నే రా అసలు ఏందిరా ఈ గోస అనుకుంటా అల్లట వాళ్ళు. ఒక గట్లున్నది కథ. నేను చెప్తున్నా కదా, ఈడ రాజగోపాల్ రెడ్డి బయట పెట్టింది కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. ఇగో రేవంత్ గజనీ అయ్యావా వారవ్వా, రైతులకు ఇచ్చిన హామీలు ఏమైంది? వాళ్ళ కోసం 81,000 కోట్లు ఖర్చు చేస్తున్నామన్నావు, 40,000 కోట్లు రుణమాఫీ చేస్తామన్నారు, 17,000 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. కాంగ్రెస్ రైతులను మోసం చేసింది. నేటికి 1000 మంది రైతుల ఆత్మహత్య హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ మెడలు వంచుతాం. ఇందిరా పార్క్ దీక్షలో బీజేపీ ఎల్పీ నేత ఎలెక్ట్. వీళ్ళు టాపిక్ డైవర్షన్ క్యాండిడేట్స్ ఇవన్నీ. ఇగో బీజేపీ నేతలు అంతే, ఇదంతా టాపిక్ డైవర్. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడున్న పరిస్థితులలో వీళ్ళు ఏం చేయాలి? మనం నిజాలు మాట్లాడుకుందాం. హైడ్రా బాధితుల కోసం ధర్నా చేయాలి, మూసీ సుందరీకరణ కోసం ధర్నా చేయాలి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? రైతులకు సంబంధించిన హామీల గురించి ఇప్పుడు గుర్తొచ్చిందట వీళ్ళకు. ఒక్కసారి సప్పట్లు కొట్టుర్రి, సప్పట్లు సప్పట్లు. వారవ్వా ఏమున్నారండి వీళ్ళు? నిజంగా బీజేపీలే. వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలో తెలియదు, లేకపోతే ఇసొంటి అడ్డమైన సలహాలు ఎవరిస్తారో నాకైతే అర్థమవుతలేదు. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నా అంటే, అరే ఇప్పుడు ఏంది భయ్ అసలు, ఇప్పుడు ఏం తెలంగాణలో ట్రెండింగ్ టాపిక్ ఏంది? ఎవరిని అడిగే చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు. మీరు ఎక్కడికన్నా పోర్రి, నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికన్నా పోర్రి, ఎక్కడికన్నా పోర్రి, పూర్తి స్థాయిలో కూడా హైడ్రా బాధితుల గురించి చెప్తా అంటే వీళ్ళకి ఇప్పుడు రైతుల గురించి లొల్లి పెడతారు. తర్వాత పెట్టచ్చు మనం. మొన్నటిదాకా ఏం చేసారు? కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లా, గడ్డి వీకిల్లా. ఆల్రెడీ 4 సోమవారంతోనే అయిపోయింది వానాకాలం సీజన్. ఇక చూడు మస్తు టాపిక్ డైవర్షన్ కాదు వీళ్ళకి ఏదో జరుగుతుంది, దీని వెనక ఏదో ప్యాకేజీలు అందుతున్నాయి, పక్కా అందుతున్నాయి. లేకపోతే వాళ్ళు ఇప్పుడు ఊకుంటేవాళ్ళు కాదు. కానీ హైడ్రా పేరుతో రేవంత్ వస్తులు వాళ్లకు ఢిల్లీ.